Welcome to my YouTube channel Ramesh online. A P ఉద్యోగులు మరియు పెన్షన్లకు పన్నెండు లక్షల వరకు నో ట్యాక్స్ అంటూనే ఈ స్లాబ్లు ఏంటి అని కన్ఫ్యూజన్లో ఉన్నారా? అయితే నో కన్ఫ్యూజన్. ఎంత జీతానికి ఎంత ట్యాక్స్ పూర్తి వివరణతో ఈ వీడియోని ఒకసారి చూద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఈ వీడియో చూసేటప్పుడు ఏ పాయింట్లైనా సరే సమాచారం మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే budget two thousand twenty five ప్రకారము పన్నెండు లక్షల లోపు పన్ను లేదని చెప్తూనే ఇక్కడ ఈ స్క్రీన్ మీద చూపిస్తున్నట్లుగా జీరో టు ఫోర్ ల్యాక్స్కి సున్నా ట్యాక్సు, నాలుగు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు ఐదు శాతం ట్యాక్సు, ఎయిట్ టు ట్వెల్వ్ ల్యాక్స్కి టెన్ పర్సెంట్ ట్యాక్సు, పన్నెండు నుంచి పదహారు లక్షల వార్షిక ఆదాయానికి పదిహేను ట్యాక్సు, అదే పదహారు నుంచి ఇరవై లక్షల వార్షిక ఆదాయానికి ఇరవై శాతం ట్యాక్సు, ఇరవై లక్షల నుంచి ఇరవై నాలుగు లక్షల వార్షిక ఆదాయానికి ఇరవై శాతం ట్యాక్సు, ఇరవై నాలుగు లక్షల పైబడే వారికి ముప్పై శాతం ట్యాక్సు అనే ఈ స్లాబులు ఏంటి అని కన్ఫ్యూజ్ అవుతున్నారా? కన్ఫ్యూజన్ లేకుండా క్లారిటీగా ఈ వివరణ చూద్దాం. కొత్త పన్ను విధానంలో ఎయిటీ సెవెన్ ఏ సెక్షన్ ప్రకారము ట్యాక్స్ రిబేట్ను ఇరవై ఐదు వేల రూపాయల నుంచి అరవై ఐదు వేలకు పెంచారు. దీని ప్రకారము పన్నెండు లక్షల రూపాయల లోపు ట్యాక్సిబుల్ ఇన్కమ్ లోపల ఉన్న వారికి రిబేట్ అనేది వర్తిస్తుంది. కొత్త tax financial year two thousand twenty five twenty సిక్స్లో ఉద్యోగుల పన్ను చెల్లింపు విధానంలో హెచ్ఆర్ఏ కానీ, జీపీఎఫ్ కానీ, సిపిఎస్ కానీ, లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, హెల్త్ ఇన్సూరెన్స్ కానీ, హౌసింగ్ లోన్ ప్రిన్సిపల్ అమౌంటు లేదా ఇంట్రెస్ట్ కానీ, ఎల్టీసీ కానీ, ఇతర డొనేషన్స్ కానీ, పీటీ కానీ మొదలైనటువంటి మినహాయింపులు ఏమీ ఉండవు. మీ పన్నెండు నెలల గ్రాస్ శాలరీ నుంచి కేవలం డెబ్బై ఐదు వేల రూపాయల స్టాండర్డ్ డిడక్షన్ ఎస్డి మాత్రమే తీసివేసి వచ్చే అమౌంట్ పన్నెండు లక్షల లోపు ఉంటే మాత్రమే మీరు ట్యాక్స్ నుంచి మినహాయింపు పొందుతారు. అది ఎలాగో కొన్ని ఉదాహరణలు చూద్దాం. ముందుగా ఉదాహరణ ఒకటి, మీ శాలరీ లేదా పెన్షన్ అనేది పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు అయితే సంవత్సరానికి, దాంట్లో స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేలు తీసేస్తే మనకి ట్యాక్సిబుల్ ఇన్కము పన్నెండు లక్షల రూపాయలు అవుతుంది. దీనికి ట్యాక్స్ లేదు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. మొదటి జీరో టు ఫోర్ ల్యాక్స్ వరకు నిల్ ట్యాక్స్, జీరో ట్యాక్స్ ఉంటుంది. ఫోర్ టు ఎయిట్ ల్యాక్స్ వరకు ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ ఉంటుంది. సో ఈ పన్నెండు లక్షల్లో మొదటి ఈ ఎనిమిది లక్షలు అంటే నాలుగు లక్షల వరకు ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ కాబట్టి ట్వంటీ పర్సెంట్ ట్యాక్స్ ఉంటుంది. ఆ తర్వాత నాలుగు లక్షలకి టెన్ పర్సెంట్ ట్యాక్స్ కాబట్టి నాలుగు పదులు నలభై వేలు. సో ఇంతటితోటి పన్నెండు లక్షలకి మనం లెక్క కట్టేసాం. అనగా ఇరవై వేలు ప్లస్ నలభై వేలు మొత్తం కలిపి అరవై వేల రూపాయలు ట్యాక్స్ని అయితే చెల్లించాల్సి ఉంటుంది. అనగా ట్యాక్సబుల్ ఇన్కమ్ వచ్చేసి ఇక్కడ మనకి అరవై వేల రూపాయలు అవుతుంది. సో మొత్తం సంవత్సర ఆదాయం పన్నెండు లక్షలే కాబట్టి వీరికి రిబేట్ వర్తిస్తుంది, అరవై వేల రూపాయల రిబేట్ వర్తిస్తుంది సెక్షన్ ఎయిటీ సెవెన్ ఏ ప్రకారం. కాబట్టి tax to be paid amount is nil. ఇక్కడ ఈ ఉద్యోగి లేక పెన్షనరు ట్యాక్స్ని చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ మరొక ఉదాహరణ చూసినట్లయితే శాలరీ పదమూడు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు అనుకుందాం. అందులో స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేల రూపాయలు అయితే ఈ డెబ్బై ఐదు వేల రూపాయలని పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు తీసేస్తే ట్యాక్సిబుల్ ఇన్కమ్ పదమూడు లక్షలు అవుతుంది. ఈ పదమూడు లక్షలకి డెబ్బై ఐదు వేల రూపాయల ట్యాక్స్ చెల్లించాలి. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఇదివరకట్లాగే జీరో టు ఫోర్ ల్యాక్స్ వరకు నిల్ ట్యాక్స్ ఉంటుంది. ఫోర్ టు ఎయిట్ ల్యాక్స్ అనగా ఈ ఫోర్ ల్యాక్ ఫోర్ ల్యాక్స్కి ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్ అనగా నాలుగైదులు ఇరవై వేలు. అదేవిధంగా తర్వాత నాలుగు లక్షలకి అనగా ఎనిమిది లక్షల నుంచి పన్నెండు లక్షలకి టెన్ పర్సెంట్ ట్యాక్స్ కాబట్టి నాలుగు పదులు నలభై వేలు, అంటే ఇంతటితో పన్నెండు లక్షలు అయిపోయినాయి. కానీ మనకి పదమూడు లక్షలు కాబట్టి ట్యాక్సిబుల్ ఇన్కము నెక్స్ట్ స్లాబ్ కూడా వస్తుంది. అనగా ఇక్కడ పదిహేను శాతం స్లాబ్లోకి ఎంటర్ అవుతున్నారు. అనగా మనకు ఒక లక్ష కాబట్టి మిగిలింది, ఆ లక్షకి పదిహేను శాతం ట్యాక్స్ చొప్పున పదిహేను వేలు, మొత్తం ఇరవై వేలు ప్లస్ నలభై వేలు ప్లస్ పదిహేను వేలు, టోటల్ ట్యాక్స్ డెబ్బై ఐదు వేల రూపాయలు అవుతుంది. కాబట్టి tax to be paid amount is seventy five thousand rupees. So పదమూడు లక్షల వార్షిక ఆదాయం కలిగిన వారికి డెబ్బై ఐదు వేల రూపాయల ట్యాక్స్ని అయితే చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఇక్కడ వీరికి పన్నెండు లక్షల ఆదాయం దాటింది కాబట్టి వీరికి రిబేట్లోకి రారు కాబట్టి వీరు మొత్తము డెబ్బై ఐదు వేల రూపాయల ట్యాక్స్ని చెల్లించాల్సి వస్తుంది. అయితే ఎవరికి ఎంత సొమ్ము ఆదా అవుతుందో చూద్దాం. కొత్త పన్ను విధానంలో ప్రస్తుత స్లాబుల ప్రకారము ఎనిమిది లక్షల ఆదాయం ఉంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ స్లాబుల ప్రకారము ముప్పై వేల పన్నును చెల్లించాలి. తొమ్మిది లక్షలకి నలభై వేలు చెల్లించాలి. పది లక్షల ఆదాయం ఉండేవారు యాభై వేలు, పదకొండు లక్షల ఆదాయం ఉండేవారు అరవై ఐదు వేలు, పన్నెండు లక్షల ఆదాయం ఉండేవారు ఎనభై వేల రూపాయల పన్ను కట్టాల్సి వచ్చేది న్యూ రీజియంలో ఆల్రెడీ ఎగ్జిస్టింగ్గా ఉంది. ఇది financial two thousand twenty four twenty ఫైవ్కి సంబంధించి. ఇప్పుడు స్టాండర్డ్ డిడక్షను రిబేట్తో కలిపి పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు పన్ను లేదు కాబట్టి ఆ మేరకు లబ్ధి కలిగినట్లే. గతంతో పోలిస్తే ఇక నుంచి పదహారు లక్షల రూపాయల వార్షిక ఆదాయం ఉండేవారు యాభై వేల రూపాయలు మిగిలినట్లే. అదేవిధంగా ఇరవై లక్షల వార్షిక ఆదాయం ఉండేవారికి తొంభై వేలు, ఇరవై నాలుగు లక్షల వార్షిక ఆదాయం ఉండేవారికి ఒక లక్ష పదివేలు, యాభై లక్షలు ఉండేవారికి ఈ విధంగా ఒక లక్ష పదివేల రూపాయలు అయితే వారికి ట్యాక్స్ మిగిలినట్లుగానే మనం చెప్పుకోవచ్చు. అనగా వీరికి సంవత్సరానికి ముప్పై వే ముప్పై శాతం వారి డబ్బు ఆదా అవుతున్నట్లే. అయితే ఇది financial year two thousand twenty five April నుంచి అమల్లోకి వస్తుంది. ఈ సంవత్సరం మార్చిలో చెల్లించాల్సినటువంటి ఇన్కమ్ ట్యాక్స్ చెల్లింపులు గత సంవత్సరం వలె, అనగా financial year two thousand twenty ఫోర్లో వలె ఉంటాయి. ఆ విషయాన్ని మిత్రులు గమనించగలరు. Okay friends, thank you thank you for watching my videos.